శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయా?
రంకాపురంలో జగన్మూల ఆధార శక్తి శ్రీకూర్మవరాహ
కేక
మహాసూర్య
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకము, గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుని కొట్టే రకము.
అయోధ్య మధురా మాయా కాశీ విరాజి
కేక
ఉపరి భూమధ్య రేఖాయాః పూర్వదిగ్భాగే విధ్వంస దక్షిణదేశే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే కాంచీ మండలే సింధో పశ్చిమతడే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ భగవాన్ శ్రీ కేశవ దేవాలయ
కేకలు కేరింతలు. అబ్బో పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటది వేట గంగమ్మ తల్లి జాతరలో 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కట్ట కట్ట జిల్లా పరిషత్ చైర్మన్ రామ్ గోవిందరెడ్డి గారు. ఆహాహా, నోకబడలా. ఆహాహా, మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రామాంజనేయులు గారు గార్లదిన్నె, కవ్వ బాలయ్య గారు పత్తూరు వారి జత కన్నా.
అన్న మన ఛానల్లో మళ్ళీ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
ఆరో జత బయలుదేరి రావాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, జనాలు ఒక్కసారి గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు. 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల.
ఏయ్! ఏయ్!
గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లో కేకలు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
బాహుబలి. జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సింహ నరసింహ లయన్ నరసింహ. కేక పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి మరిలోకి దిగితే ఏట మొదలవుతుంది. ఆపణ కష్టం. ఆహా, కేకలు కేరింతలు. ఆహాహా, మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో ఆహాహా, పుష్ప పుష్పరాజ్
ఈ వీడియోకి మినిమం 1K likes వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
కేకలు కేరింతలు 4 నిమిషాలు.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క దూరాన్ని లాగితే కట్టలు 2 కట్టలు పిన్ను కట్టలు. ముత్యాల రామగోవిందరెడ్డి గారు ZP chairman, ZP chairman, YSR Kadapa జిల్లా. కట్ట కట్ట కానీ వెనకలు ఉన్నాడు, బుస్సలు కొడతా అంటాడు. వేట మొదలైంది. సమయము లేదు మిత్రమా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 2591 అడుగు 2 అంగుళాలు. 2591 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 11వ రౌండ్లో 91 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి 5వ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.